టీడీపీ జనసేన అభ్యర్థుల తొలి జాబితా ప్రకటన సమావేశం ఇది. తెలుగుదేశం తరపున 94 మంది అభ్యర్థుల లిస్టును చంద్రబాబు ప్రకటిస్తే, జనసేన తరపున 5గురు అభ్యర్థుల పేర్లను పవన్ కళ్యాణ్ ఇదిగో ఇలా చదివేశారు.
109 అని 1-2 రోజుల్లో మీకు అందరికీ తెలియజేస్తాను, తెలియజేస్తాను.
ఆ పార్టీకి కేటాయించింది 24 అసెంబ్లీ సీట్లు కాబట్టి మరో 19 నియోజకవర్గాల పేర్లు, అక్కడ పోటీ చేసే అభ్యర్థుల లెక్కను పవన్ తేల్చాల్సి ఉంది.
అసలు రాష్ట్ర క్షేమం గురించి
ప్రస్తుతానికైతే జనసేన తరపున 5గురి లెక్క మాత్రమే తేలింది. ఇదంతా చూస్తుంటే ఏమనిపిస్తోంది? పవన్ కళ్యాణ్లోని అపరిమితమైన బానిసత్వం, చంద్రబాబులోని నయవంచక యజమాని మనస్తత్వం స్పష్టంగా కనిపించినట్టుగా ఉందనే టాక్ సర్వత్రా వినిపిస్తోంది. ఎందుకిలా పవన్ వ్యవహరిస్తున్నారు అంటే అది ప్యాకేజీ మహిమ అనడంలో ఎంతమాత్రం సందేహం లేదనేవారు లేకపోలేదు. ఇప్పుడే కాదు, గతంలో కూడా అనేకసార్లు పవన్ కళ్యాణ్ చంద్రబాబుకు బానిసగా మారిపోయారు అనడానికి పలు ఉదాహరణలున్నాయి. స్కిల్ స్కామ్లో చంద్రబాబు అరెస్టై జైలుకు వెళ్లినప్పుడు ఆయన్ను పలకరించడానికి వెళ్లిన పవన్ కళ్యాణ్ జైలు నుంచి బయటకు రాగానే అందరూ ఆశ్చర్యపోయేలా జనసేన టీడీపీ మధ్యన పొత్తు ఉంటుందని ప్రకటించారు. ఆయన అప్పటికే బీజేపీతో పొత్తుతో ఉన్నారు. అదే సమయంలో బీజేపీకి చెప్పకుండానే ఆ పార్టీ అనుమతి లేకుండా తన పార్టీకి టీడీపీకి పొత్తు ఉంటుందని ప్రకటించడం అప్పట్లో సంచలనం సృష్టించింది. ఇది కూడా చంద్రబాబు తన దత్తపుత్రుడు పవన్ కు ఇస్తున్న ప్యాకేజీ మహిమే తప్ప మరొకటి కాదని అప్పట్లో పవన్ కళ్యాణ్ తీరుపై అనేక విమర్శలు వచ్చాయి. టీడీపీ, జనసేన, బీజేపీల మధ్యన పొత్తు ఉంటుందని, ఈ మహా పొత్తును ఒప్పించడానికి చీవాట్లు తినాల్సి వచ్చిందని ఈ మధ్యనే పవన్ అన్నారు. ఒక పక్క వైఎస్ జగన్ ప్రభుత్వానికి ప్రజల ఆదరణ లేదని అంటూనే మరోపక్క పలు పార్టీల పొత్తుల కోసం పొత్తుల రత్తయ్యలాగా పవన్ ఆరాటపడడం, టీడీపీ తరపున మధ్యవర్తిత్వం వహించడం చూస్తుంటే ఎవరికైనా ఏమనిపిస్తుంది? వైఎస్ జగన్ ప్రభుత్వంపై పవన్ చేస్తున్న విమర్శల్లో నిజం ఎంతమాత్రం లేదనే విషయం చాలా సులువుగా అర్థమవుతుందని వైఎస్ఆర్సీపీ నేతలు అంటున్నారు. ఈ పొత్తుల వల్ల ఏమీ కాదని, YS Jagan mark social engineering Pawan Chandrababu చేత కాదని వారు స్పష్టం చేస్తున్నారు. తనకు చంద్రబాబు విధిల్చిన 24 సీట్లను పవన్ కళ్యాణ్ మహాప్రసాదంలాగా స్వీకరించారు. ఆ సంతోషం ఆయన కళ్లల్లో కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. పార్టీ పెట్టి 10 ఏళ్లు దాటిపోయింది, మరీ 24 సీట్లేనా? అందులో కూడా చంద్రబాబు పంపించిన వారినే పవన్ నిలబెడతారనే టాక్ గట్టిగా వినిపిస్తోంది. ఈ పరిస్థితుల్లో ఏంటి మన బతుకులు ఇలా అయిపోయాయి అని ఒక పక్క పవన్ అభిమానులు ఆవేదన చెందుతుంటే దానికి పవన్ సమాధానం ఎంత తిక్కగా ఉందో మీరే వినండి.
ఇలాంటి సమయంలో నేను చాలా నిర్మాణాత్మకంగా, చాలా బాధ్యతతోటి అన్నీ ఆలోచించి, చాలామంది పెద్దలు 40 స్థానాలు కావాలి, 70 స్థానాలు కావాలంటే ఒకటే చెప్పాను అందరికీ, 2019లో కనీసం నాకు ఒక 10 స్థానాలు ఉండుంటే ఈ రోజున ఎక్కువ స్థానాలు తీసుకొని ఒక మంచి చక్కటి అవకాశం ఉండేది. అది కోల్పోయాం కాబట్టి ఈసారి తక్కువ స్థానాలతోటి 98% స్ట్రైకింగ్ రేట్ ఉండాలి. దాంట్లో భాగంగానే 24 స్థానాలు, 3 పార్లమెంట్లు ఫిక్స్ అయిపోయాం. అలాగే 24 స్థానాలు కనిపిస్తున్నాయి, కానీ జనసేనకి మనం చూడాల్సింది 3 పార్లమెంట్లో ఇంకొక అదనంగా ఇంకొక 18 నుంచి 20 దాకా స్థానాలు అధికంగా యాడ్ అవుతాయి. సో దాదాపు ఒకలా చూస్తే జనసేన అందరూ అనుకున్నట్టుగా ఒక 40 స్థానాల్లో పోటీ చేస్తున్నట్టు లెక్క, 3 పార్లమెంట్తో కలుపుకొని.
టీడీపీ జనసేన అభ్యర్థుల ప్రకటనలో మొదటి నుంచి చివరిదాకా చంద్రబాబు డామినేషన్ కొనసాగితే మొదటి నుంచి చివరిదాకా పవన్ బానిసత్వం కొట్టొచ్చినట్టు కనిపించింది. చంద్రబాబు పల్లకీని మోయాలనే ఆతృత, ఆనందం, ఊడిగం చెయ్యాలనే మనస్తత్వం తప్ప ఆయనకు మరొక ఎజెండా లేనట్టుంది. తనను నమ్ముకున్న కాపుల ఓట్లను చంద్రబాబుకు బదిలీ చెయ్యాలనే ఆలోచన తప్ప మరొకటి పవన్ ప్రకటనల్లో కనిపించడం లేదు. బాబు ఇస్తున్న ప్యాకేజీకి న్యాయం చెయ్యాలనే ప్రణాళిక తప్ప మరొకటి ఆయన మనసులో ఉన్నట్టు లేదు. మరొక పక్క చంద్రబాబు తాను పకడ్బందీగా ప్రణాళిక ప్రకారం తయారు చేసుకున్న జాబితాను కంప్యూటర్ ప్రింటౌట్ రూపంలో ఇలా ప్రదర్శిస్తే అప్పటికప్పుడు నోట్బుక్ పై రాసుకున్న 5 పేర్లను పవన్ కళ్యాణ్ మీడియాకు ఇలా చూపించారు. అంటే ఈ పేర్లు అప్పటికప్పుడు చంద్రబాబు డిక్టేట్ చేస్తే రాసుకున్నవని, వాటినే పవన్ ప్రకటించి తన బానిస బతుకును మరొకసారి ప్రదర్శించుకున్నారనే విమర్శలు సర్వత్రా వినిపిస్తున్నాయి. బాబు తాలూకా మోసపూరిత విధానాలు ఇలాగే ఉంటాయని మరొక పక్క రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.